తెలుగుదేశం చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సంబంధం లేదు విజయభాస్కర్ పొద్దున్నటి కూడా విజయభాస్కర్ రెడ్డికి సమక్షంగా ఉండే ఎన్టీఆర్ గారు. అలాగా సంబంధాలు కొనస అలాగే సంబంధాలు కొనసాగాయి. ఈరోజు కూడా ఫస్ట్ పెద్ద ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నూట తొంభై ఐదు కేజీ పెద్ద ఆయన ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీతో లోన్స్కి వచ్చి షాపులుగా కొన్ని గ్రామాలు సెట్ చేసుకొని అప్పుడు ఇల్లు మొదలు పెట్టడం స్టార్ట్ అయింది పెద్ద ఆయన ఉన్నప్పుడు ఏంటంటే అది ఎన్ఆర్ కొనసాగించారు. ఇవన్నీ అప్పుడు చెప్పుకోలేము మేము, ఇప్పుడు మీడియా లేవు. ఇవన్నీ మిడ్ డే మీల్గా పెద్ద పెట్టాడు. ఇప్పుడు మన ఫొటోస్ ఉన్నాయండి. ఆ రోజు అప్పుడు మీడియా పెద్ద లేదు, చెప్పుకోలేకపోయాం. ఏ కార్యకర్త ఫస్ట్ విజయభాస్కర్ నాన్ చేశారు. ఈ పాస్బుక్ కానివ్వండి, మిడ్ డే మీల్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా విజయభాస్కర్ చేసే కార్యక్రమాలు. కానీ ఏమైనా ఇప్పటికీ ఆయన మంచితనం, ఆయన అవినీతి దూరంగా ఉండి ఉన్నాడు కాబట్టి మరి నన్ను ప్రేమిస్తారు మీరంతా కూడా. నేను మీకందరికీ నేను ఎలాగైతే బతుకుతున్నానో అలాగే ఉంటానని కూడా మనం చేసుకుంటున్నాను. ఎవరికైతే అన్యాయం జరిగిందో గ్రామాల్లో రైతులు కానివ్వండి, రకరకాల సమస్యలు ఉన్నాయి, మైన్స్ కానివ్వండి, రకరకాల సమస్యతో ఈ ప్రాంతం అల్లాడిపోతుంది, మీకు అందరూ తెలుసు. వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత నాకు ఉంది. అందరూ మీ సహకారం కావాలి నాకు. ఇంకా మన సంబంధాలు ఏదో అదృష్టమో మీ అదృష్టమో నా అదృష్టమో వచ్చే పోటీ చేశారు కానీ సాగు సాగునీరు ప్రయత్నం చేస్తాం మనం. అలాగే కృష్ణమూర్తి గారు చేశారు, నూట ఇరవై చెరువు ఒక ప్రపోజల్ పెట్టారు. దాన్ని చదువు మళ్ళీ స్టడీ చేసుకొని ఎంతవరకు మనం కంప్లీట్ చేసుకోవచ్చు ఈ ఐదు సంవత్సరంలో, అప్పుడే రైతాంగం బాగుంటుంది, రైతు కూలీలు బాగుంటారు, వాళ్ళ పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది చెప్పి ఆ నష్టం నేను పోతాను. తప్పకుండా ఫస్ట్ అయితేనే ఫస్ట్ ప్రియారిటీ ఇంట్లో పట్టాలు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, అని ఇంకా కొన్ని ప్రామిస్ చేశాను నేను. తప్పకుండా ఎటువంటి భయభ్రాంతులు లేకుండా ఎంత ధైర్యంగా ఉండాలని మీకు అండగా ఉంటాను. ఫస్ట్ మనం కంప్లీట్ చేసుకుందాం. నాకు కావాల్సింది మీ సుఖం కావాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీ కుటుంబంలో ఆర్థిక పెరగాలి తప్ప మీ ఆస్తి నాకు అవసరం లేదు, మీ సంపద నాకు అవసరం లేదు. నేనేనాడు కూడా ఒక నాకు ఆశించిన కాదు. నాకు దేవుడు సపోర్ట్ ఉంది, ఎంత ఆశీర్వాదం ఉంది, దేవుడు ఉన్నాడు కాబట్టి పెద్ద ఎత్తున పోటీ చేస్తున్నాను. డబ్బులు లేకుండా దేవుడు నాకు ఇస్తున్నాడు. ఏదైనా సంపాదించాం మేము. ఈరోజు ఎలక్షన్లు వచ్చాయంటే కూడా మాకు నిజంగా దిగిన ఒక పైసా మాత్రం లేదు. కానీ దేవుడి తప్ప మీ ముందు వాటి నేను ధైర్యంగా ధైర్యంగా నేను ముందుకు వచ్చి డబ్బులు మీదుగా నాకు వచ్చాయి, నేను ఎవరు అడగలేదు. కానీ దేవుడు ఏమడు ఉన్నాడు, మీ మనసు ఉంది కాబట్టి నాకు వాటి కూడా డబ్బులు వచ్చాయి. డబ్బులు మేము స్వార్థం లేకుండా మీకోసం ఖర్చు పెట్టి ధైర్యం ధైర్యం చెప్తున్నాను, మీకు ఖర్చు పెట్టాను. నేను దేవుడు నమ్ముకున్నా, మిమ్మల్ని నమ్ముకున్నాను కాబట్టి నేను ఎప్పుడు నమ్మకంగా ఉంటాను. నాకు దేవుడు నమ్మున్నారు మిమ్మల్ని కాబట్టి నేను ఎప్పుడు నా భవిష్యత్తులో మీ నా దేవుళ్ళు మీ తప్పకుండా మీకు ఎంజాయ్ చేయకుండా మీతో ఉంటాను. ఎవరు కూడా ఎవరు కూడా భయపడకుండా నేను హామీస్తున్నా. ఎటువంటి సమస్య కానీ పోలీసు వారు పోలీసు వ్యవస్థతో వాడను నేను. మీకు అన్యాయం ఇప్పుడు వాడే సమస్య లేదు. కానీ కొంతమంది నాకు అన్యాయం చేసిన వాళ్ళు ఇష్టపడే సమస్య లేదు, వాళ్ళు ఇష్టపడే సమస్య లేదు. మీరు వచ్చినా కానీ పొరపాటున పొరపాటున మీరు తొలకొస్తే కూడా మిమ్మల్ని దూరం పెడతారు. అది అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అప్పుడే చాలా మంది చెప్తారు, ప్రకాష్ రెడ్డి మారెడ్డి, నాకు రెడ్డి ముఖ్యంగా కులం ఎక్కువ దూరమే, కులానికి కులం తెగులు, నీళ్ళకి పాసు తెగులు. నేను ఎప్పుడు నాకు కావాల్సింది కష్టకాలంలో ఏ కులం ఉందో నేను నేను అండగా నిలబడతాను. అది కులాలు. నాలో కులమత భేదం లేదు. నా ఇంట్లో ఏ కులం ప్రతి కులం వచ్చి భోజనం చేసిపోతారు. కానీ ఇక మీ మంత్రి ఇంట్లో పోయారా, మీ మంత్రి ఎప్పుడైనా కాఫీ దగ్గర అడుగుతున్నారు. ఈరోజు అన్ని అంటే ఇవన్నీ కూడా ప్రజలకు కావాల్సింది అందుబాటులో ఉండాలి, ప్రజల కష్టాలు తీర్చాలి. నేను కూడా నేను మటర్ అయింది మన రుద్రారంలో పోయించారు, ధర్మం నాకు ఓటు వేశాడు కాబట్టి ధర్మంపై పంపించి
తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం చేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
జీవితం కూడా మీ పిల్లలు మా పిల్లలు కలిసి ఇలాగే ప్రశాంతంగా సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవుకుంటున్నాను. చేయండి.